రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ ఏడవ తేదీన వినాయక చవితి రాబోతుంది. ఇది వినాయకుడి పుట్టినరోజు. అయితే ఈరోజు మందార చెట్టును ఇలా చేయండి చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కోట్లకు అధిపతులుగా మారిపోతారు. వినాయక చవితి రోజు మందార చెట్టు కనబడితే ఇలా చేయడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకోండి. చాలా మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. మీకున్న ఎలాంటి ధన సమస్యలైనా తీరిపోతాయి. చాలామంది అప్పుల బాధలతో ఎప్పుడు సతమతం అయిపోతూ ఉంటారు. ఇలా మీకు అప్పులున్నా సరే వినాయక చవితి రోజు ఈ మందార చెట్టు పరిహారం చేసుకుంటే త్వరలోనే మీకు అప్పులన్నీ కూడా తీరిపోతాయి, శాస్త్రాలన్నీ చెప్తున్నాయి. అంతేకాదు, వినాయకుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వినాయక చవితి పండగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది. పది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో నాలుగవ రోజు అనగా చవితి రోజు వినాయక చవితి పండుగను జరుపుకుంటూ ఉంటాము. ఈరోజు వినాయకుడి జన్మదినం, పార్వతీ పరమేశ్వర్ల కుమారుడు గణేశుడు పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజు గణనాథుణ్ణి సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకొచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదవ రోజు ఉదయాన విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడు సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీల్లో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో వినాయకుడి మంటపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజలను గణేష నవరాత్రులని పేరుతో పిలుస్తారు. వినాయక చవితి రోజున చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా స్నానం చేసి వాకిట్లో చక్కటి ముగ్గులు వేసుకొని గడపలకు మామిడి ఆకులు లేదా బంతి పూలతో తోరణాలు కట్టుకొని పూజకు అవసరమైన పండ్లు, పూలు, పత్రి అంటే ఇరవై ఒక్క రకాల పత్రి ఇరవై ఒక్క రకాల పత్రి లభించకపోతే గరికెను అయినా సరే సమర్పించవచ్చు. కొబ్బరికాయలు మొదలగు పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ఎంతో ముఖ్యమైన వినాయక విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అందరూ కూడా ప్లాస్టో ప్యారిస్తో చేసిన విగ్రహం కాకుండా మట్టితో చేసిన విగ్రహాన్ని తెచ్చి పూజించుకుందాం. ఈ వినాయకుడిని ఇంట్లో కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు. మట్టి వినాయకుడిని లేదా పసుపుతో చేసిన వినాయకుడిని పూజించుకోవచ్చు. పూర్వకాలంలో అయితే పసుపుతో చేసిన వినాయకుడిని పూజించుకునేవారు కాదు. ఈ వినాయక చవితికి ప్రత్యేకంగా మట్టి మాత్రమే శ్రేష్టమైనది. మట్టితో చేసిన వినాయకుడిని మాత్రమే మన పూర్వీకులు పూజించి ఫలితాలను పొందేవారు. పూజా సామాగ్రిలో ఉండే పాల వెల్లిని ఒక్కసారి శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీకు నచ్చిన ఫలాలను తెచ్చి కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి తెల్ల దారానికి పసుపు రాసి పండ్లకు కట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి నాలుగో వైపులా పసుపు రాసిన ఊరుకోసను కట్టి ఆ పురుకోసకు మామిడాకులు లేదా బంతి పూలతో లేదా బంతి రేకులతోనైనా సరే ఆ పాలవెల్లిని అలంకరించుకోవాలి. పురుకోస కనిపించకుండా ఇలా పాలవెల్లిని మామిడి ఆకులతో పుష్పాలతో అలంకరించుకున్న తర్వాత పాలవెల్లికి నాలుగు వైపులా మొక్కజొన్న కండులను కట్టాలి. ఇలా చేయడం వల్ల పాలవెల్లి నాలుగు వైపులా మొక్కజొన్న కండుల్ని కట్టాలి. ఇలా చేయటం వల్ల పాలవెల్లి ఒరిగిపోకుండా ఉంటుంది. పాలవెల్లి మధ్యలో మీకు నచ్చినన్ని ఫ్రూట్స్, ఫ్లవర్స్ను దారంతో కట్టుకోవాలి. పూజలో ఉపయోగించే కల్వ పువ్వులు లేదా తామర పువ్వులు తీసుకొని విరుచుకొని పాలవెల్లికి తోరణాలు లేదా దండలు కట్టుకొని ఇలా పాలవెల్లిని అందంగా మీకు నచ్చిన విధానంగా దేవుడికి మూలగా ఈశాన్య మూలలో కట్టుకోవాలి. తర్వాత పాలవెల్లికి కిందగా వినాయకుడికి పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠం పెట్టుకోవాలి. ఈ పీఠం పెట్టుకోవడానికి పసుపు రాసి పద్మం వేసి బియ్యం పోసి తమలపాకు పెట్టి మట్టె వినాయకుని ఆ పీఠంపై ఉంచాలి. అలాగే మీ దగ్గర ఉన్న వెండి వినాయకుని కూడా పెట్టుకోవచ్చు. వినాయకుడికి బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. అలాగే వినాయకుడికి గొడుగును కూడా సమర్పించాలి. వినాయకుడికి తెల్ల జిల్లేడు పూలతో పూజ చేస్తే చాలా మంచిది కాబట్టి జిల్లేడు పూలతో దండం చేసి వినాయకుడికి వేయాలి. ఇలా పాలవెల్లిని వినాయకుడిని అలంకరించుకున్న తర్వాత మన పిల్లల దగ్గర ఉన్న బుక్స్కి లేదా వ్యాపారస్తులు అయితే వారి దగ్గర ఉన్న పుస్తకాలకు పసుపు రాసి బొట్లు పెట్టి వినాయకుడి దగ్గర పెట్టుకోవాలి. ఈ పుస్తకాలకు స్వస్తిక్ కానీ ఓంకారాన్ని కానీ రాసి కొద్దిగా అక్షింతలు వేసి దేవుడి దగ్గర పెట్టాలి. ఇప్పుడు వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం అటుకులను తయారు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అటుకుల్ని వేపిన శనగపప్పును కొద్దిగా బెల్లాన్ని దేవుని దగ్గర ఉంచండి.
వినాయకుడికి ఇష్టమైన నైవేద్యాలు ఉండ్రాళ్ళు, కుడుములు, పరమాన్నం, పాయసం, పాల తాలికలు, వడపప్పు, చలిమిడి ఇలా బేసి సంఖ్యలో ప్రసాదాలను అరటి ఆకుల్లో నైవేద్యంగా పెట్టుకోవాలి. ప్రసాదాలను అరటి ఆకుల్లో వేసిన తర్వాత దానిపై మూతగా మరొక ఆకును లేదా ఏదైనా ప్లేట్ను వేయాలి. పూజ చేసేటప్పుడు కప్పిన ఆ ఆకును లేదా ప్లేట్ను తీసి ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా చూపించాలి. ఇక పూజా విధానం ఎలా చేసుకోవాలి అంటే మండపంలో స్వామివారిని ఆవాహన చేసుకోవాలి. ఆవాహన చేసుకున్న తర్వాత స్వామివారికి దీపం, ధూపం, నైవేద్యాలు అలాగే పంచహారతి సమర్పించాలి. ఇలా సమర్పించుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత కొబ్బరికాయను కొట్టి వ్రతం చేసుకున్న తర్వాత కథ వింటాం కదా, అప్పుడు అక్షింతలు చేతిలో పట్టుకొని దేవుడి దగ్గర కూర్చొని చక్కగా శ్రద్ధగా కథను విని ఆ కథను విన్న తర్వాత ఆ అక్షింతలను స్వామివారి పాదాల దగ్గర ఉంచాలి. ఆ అక్షింతలను వేసుకుంటే వినాయక చవితి వ్రతం పూర్తయిపోయినట్టే. ఇది మనం ఆచరించే వినాయక చవితి వ్రతం. కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా వినాయక చవితి వ్రతాన్ని చేసుకొని ఆ లంబోదరుడిని అనుగ్రహాన్ని, చల్లని నీడను, ఆశీస్సులను పొందాలి. సుఖ సంతోషాలతో మీ కుటుంబం అంతా కూడా జీవించాలి. మీకు సంవత్సరంలో కూడా మీ పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ స్వామివారు దీవించాలి. అక్షింతలను శిరస్సును ధరించకుండా బయటకు రాకూడదు. మరిలా సాయంత్రం దీపం వెలిగించి స్వామివారి పాదాల దగ్గర ఉన్న అక్షింతలను శిరస్సున ఖచ్చితంగా ధరించాలి. పొరపాటున మనం చంద్రుణ్ణి చూసిన నీలాప నిందల నుండి మనం తప్పించుకోవచ్చు. కాబట్టి వినాయక చవితి రోజు ముఖ్యంగా మీరు పాటించవలసిన నియమం ఏమిటి అంటే స్వామివారికి చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకున్న తర్వాత ఖచ్చితంగా మీ శిరస్సున అక్షింతలు ధరించి మాత్రమే బయటకు రావాలి. స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. దానితో పాటు ఏ అపనిందలు మీ దరి చేరవు. వినాయక చవితి రోజు గణేశుడికి మీరు ఏ ప్రసాదాలు పెడతారో వాటితో పాటు ఎవరికి తెలియని కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా పెడితే చేసే పూజకు వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి ఆ నైవేద్యాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. తప్పనిసరిగా వినాయక చవితికి కుడుములు నైవేద్యం పెట్టాలి. తీపి కుడుములు, శనగపప్పు కుడుములు ఇలా రకరకాల కుడుములు సమర్పిస్తూ ఉంటారు. ఏ కుడుములు పెట్టినా సరే స్వామి సంతోషంగా స్వీకరిస్తాడు. అలాగే పాల తాలికలు కూడా నైవేద్యం పెడతారు. వీటితో పాటుగా పప్పు, అన్నం, చారు ఇలా ఆయన కడుపు నిండా తినే విధానంగా చక్కగా నైవేద్యాలు పెట్టే సాంప్రదాయం కూడా ఉంది. అయితే ఈ నైవేద్యాలతో పాటు కొన్ని ప్రత్యేకమైన నైవేద్యాలు కూడా సమర్పించాలని పెద్దలు అంటూ ఉన్నారు. ఆ నైవేద్యాలు చాలా మందికి తెలియవు అని కూడా చెప్తున్నారు.
అవేమిటంటే వెలగపండు, చెరుకు ముక్కలు, దోసపండు ఇవంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఎవరైతే ఉండ్రాళ్ళతో పాటు వెలగపండు, చెరుకు ముక్క, దోసపండు నివేదిస్తారో, అలాగే స్వామికి కడుపు నిండా తినే విధంగా భోజనం పెడతారో వారికి ఆ స్వామి వారి యొక్క సంపూర్ణ ఫలితం అనేది కలుగుతుంది. పూజకు వెయ్యి రెట్ల ఫలితం కలుగుతుంది. ఈ నైవేద్యాలు పెడితే గణపతి ఎంతో సంతృప్తి చెంది ఆనందంగా ప్రసాదాలన్నీ కూడా ఆరగించి, నాకు ఇన్ని నైవేద్యాలు పెట్టిన ఈ భక్తులు ఎప్పుడు కూడా చక్కగా పిల్ల పాపలతో ఐశ్వర్యంతో సంతోషంగా ఉండాలి. ఏ పనిలోనూ ఆటంకాలు లేకుండా నేను చూసుకుంటాను. ఎందుకంటే నాకు కడుపు నిండా నచ్చినవన్నీ కూడా పెట్టారు అని స్వామి దీవిస్తారు. ఎవరి ఇంటికైనా సరే భోజనానికి వెళ్ళినప్పుడు కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీ భవ అని అంటారు. మనుషులమైన మనమే ఇలా భోజనం పెట్టిన వారిని దీవిస్తూ ఉన్నాం. అలాగే భగవంతుడు కూడా దీవిస్తాడు. కాబట్టి వినాయక చవితి రోజు మీరు ఉండ్రాళ్ళు, పాల తాలికలు ఇలా ఏ నైవేద్యాలు పెట్టినా వాటితో పాటు మర్చిపోకుండా దోసపండు, వెలగపండు, చెరుకు గడ ఖచ్చితంగా మర్చిపోకుండా పెట్టి చూడండి. మళ్ళీ వచ్చే వినాయక చవితి కల్లా కూడా మీ జీవితం చాలా అద్భుతంగా మారిపోతుంది. ఈ నైవేద్యం పెట్టడం వలన విఘ్నేశ్వరుడు మిమ్మల్ని కుబేరుడిలాగా మారుస్తాడు అనడంలో సందేహమే లేదు. ఖచ్చితంగా వినాయకుడు మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ ప్రత్యేకమైన నైవేద్యాలు పెట్టడం వల్ల మీ పూజకు వెయ్యి రేట్ల అధిక ఫలితం అనేది వస్తుంది. కనుక మీరు కూడా వినాయక చవితి రోజు ఈ ప్రత్యేక నైవేద్యాలు పెట్టండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. ఇక ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు దగ్గర ఒక పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అసలు ఏం చేయాలి అంటే ఈ వినాయక చవితి రోజు మీకు ఏ సమయంలో మందార చెట్టు కనిపించినా ఆ చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఒకవేళ మందార చెట్టు కనిపించకపోతే మీరే మందార చెట్టు దగ్గరకు వెళ్ళి అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. వెళ్ళేటప్పుడు చిటికెడు పసుపును, ఒక పావు కేజీ బెల్లం కుందును మరియు ఒక స్కెచ్ పెన్నును తీసుకొని వెళ్ళండి. ముందైతే మందార చెట్టు మొదట్లో చిటికెడు పసుపును చల్లండి. ఆ తర్వాత బెల్లం కుందును తీసుకొని దాని మీద స్కెచ్ పెన్తో మీ కోరికను రాయండి. అంటే అప్పుల బాధలుంటే నా అప్పులు తీరిపోవాలి అని, సంపాదన పెరగాలని ఉంటే నా సంపాదన పెరగాలని, ఆరోగ్య సమస్యలు ఉంటే నా ఆరోగ్యం బాగుండాలని, ఇలా మీకు ఏ కోరికలు ఉంటే ఆ కోరికను బెల్లం కొందు మీద రాయండి. తర్వాత ఈ బెల్లం కొందును మీరు రెండు చేతులతో పట్టుకొని మందార చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయండి. అలా ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా మీ మనసులో కోరికని చెప్పుకోండి. ప్రదక్షిణ చేసే వీలు లేకపోతే ఆత్మ ప్రదక్షిణ చేసుకోండి. ఆ తర్వాత మందార చెట్టు మొదట్లో కింద చిన్న గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ బెల్లం ముక్కను పాతి పెట్టేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి.
ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేశారంటే గంటలోనే మీకు ఫలితాలు వచ్చేస్తాయి. మీ సమస్య నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. జీవితం అద్భుతంగా మారిపోతుంది. అప్పులు, కష్టాలు, సమస్యలు అన్నీ పోతాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మందార చెట్టుకు అంత శక్తి ఉంటుంది. మందార మొక్క పూల పూస్తే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఎన్ని పూలు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి వస్తుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దేవతా పూజకు కూడా మనం మందార పూలను ఉపయోగిస్తూ ఉంటాము. దేవతా వృక్షాల్లో మందార చెట్టుకు ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. అన్ని కాళ్ళలో కూడా పూజ పూజకు ఉపయోగించుకుంటే ఇంట్లోనే వారికి ధనానికి లోటు ఉండదు. ఎర్రని మందార పూలను దేవతా ఆరాధనలో ఎవరైతే వినియోగిస్తూ ఉంటారో వారి కోరికలు భగవంతుడు తప్పక నెరవేరుస్తాడని పురాణాలలో చెప్పబడింది. ఎర్ర మందారం చెట్టును ఇంట్లో పెంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ మొక్కను చూస్తూ బయటకు వెళ్ళడం వల్ల అంతా శుభమే కలుగుతుంది. చెట్టంతా పూలు పూసిన మందార చెట్టును చూస్తే మనసంతా ఎంతో ఆహ్లాదకరంగా మారుతుంది. కనుక వినాయక చవితి రోజు మందార చెట్టు కనిపిస్తే తప్పనిసరిగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే వినాయకుడిని మందార పూలతో పూజించండి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. దేవుళ్ళందరికీ ప్రథమ నాయకుడు వినాయకుడు. ఈ గణపతిని పూజించని వేడుకొని భక్తులు ఉండరు. ఆయన లేనిది ఏ కార్యము జరగదు. వినాయకుడు సకల దేవతల గణాలకు అధిపతి. అన్ని అడ్డంకులు తొలగించే విఘ్నరాజు. అన్ని కార్యములకు పూజలకు ప్రథమంగా పూజలు అందుకునేవాడు వినాయకుడు. అందుకే మొదట ఏ పూజ అయినా వినాయకుని పూజతోనే ప్రారంభమవుతుంది. భక్తుడు ఏ పూజ చేయ చేయదలుచుకున్నా మొదట పూజించేది, స్మరించుకునేది విఘ్నేశుణ్ణే అని అందరికీ తెలిసిన విషయమే. చూడ్డానికి పూర్ణ కుంభం లాంటి దేహం, బాణ కడుపు, తొండం ఉంటుంది వినాయకుడికి. ఇవి పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు మేధస్సుకు సంకేతాలు. వక్రతుండము ఓంకార ప్రణవ నాదానికి ప్రతీకలు. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఓ చిన్ని ఎలక. ఇది వినాయకుడి వాహనం. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతాలు. ఇలా గణపతిలో ప్రతీది ఓ విశేషమే. ఆ గణనాథుడు పుట్టినరోజు వినాయక చవితి. భారతదేశంలోని అతి ముఖ్యమైన హిందువుల పర్వదినం వినాయక చవితి. శివ పార్వతుల కుమారుడైన వినాయకుడి జన్మదినాన్ని పురస్కరించుకొని వినాయక చవితిని జరుపుకుంటూ ఉంటారు. ఈ పండుగను పిల్లల నుండి పెద్దల వరకు ఉత్సాహంగా జరుపుకుంటారు. మూషిక వాహనుడైన గణపతిని పూజించి ఆయనకి ఇష్టమైన ఉండ్రాలను భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు. వినాయక మంటపాలు ఏర్పాటు చేయడము, ఆ మంటపాలలో పూజ ఏర్పాట్లు చేయటము, వినాయకుడి నిమజ్జనం వెంటనే ఈ కార్యక్రమాలలో సహా పిల్లలతో సహా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఉంటారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈ పండుగను గణేష్ చతుర్థి లేదా వినాయక చతుర్థి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఒకసారి కైలాసనాథుడు లేని సమయంలో పార్వతీదేవి స్నానమాచరించదలిచి తన ఇంటికి రక్షకుడుగా ఎవరైనా ఉంటే బాగుంటుందని అనుకుని నలుగుతో గణేశుణ్ణి మలిచి ప్రాణం పోసి అతడిని ద్వారపాలకుడిగా ఉండమని ఆజ్ఞాపించి తను స్నానమాచరించి బయటకు వచ్చేసరికి ఎవరిని ఇంట్లోకి అనుమతించరాదని ఆజ్ఞాపిస్తుంది. కొంత సమయం తర్వాత పరమశివుడు ఇంటికి వస్తాడు. గణేశుడు తన తల్లి ఆజ్ఞను అనుసరించి శివుని లోపలికి అనుమతించడు. కోపోద్రిక్తుడైన పరమశివుడు గణేశుని శిరస్సును ఖండిస్తాడు. పర్వత పార్వతి స్నానం ముగించుకొని బయటకు వస్తుంది. శిరస్సు కోల్పోయిన గణేశుని చూసిన పార్వతీదేవి కాళికాదేవి అవతారం ఎత్తి ముల్లోకాలు నాశనం చేయడానికి సిద్ధమవుతుంది. పార్వతీదేవి ఆగ్రహానికి భయపడి అందరూ పరమశివుని వద్దకు వచ్చి పరిష్కారం వేడుకొనగా పరమశివుడు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించే ప్రాణి తలను ఖండించి తీసుకురమ్మని తన అనుచరులకు ఆజ్ఞాపించి పంపిస్తారు. శివుడి ఆజ్ఞను అనుసరించి వెళ్ళిన అనుచరులకు ఉత్తరం వైపు తలపెట్టి నిద్రిస్తున్న ఒక ఏనుగు కనిపిస్తుంది. వారు ఆ ఏనుగు శిరస్సు ఖండించి తీసుకొస్తే శివుడు ఆ శిరస్సును వినాయకుడి శరీరంపై అమరుస్తాడు. తన కొడుకు తిరిగి ప్రాణం పోసుకున్నందుకు పార్వతీదేవి సంతోషిస్తుంది. ఈ విధంగా ఏనుగు శిరస్సు ధరించినందువల్ల గజాననుడుగా కూడా వినాయకుడు కొలువబడుతున్నాడు. ఇదంతా జరిగింది భాద్రపద శుక్ల చవితి రోజున గనక ఆ రోజున వినాయక చవితి జరుపుకుంటున్నాం. ఇక అత్యంత పవిత్రమైన ఈ వినాయక చవితి రోజున ఐదు రూపాయలతో ఇది ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ దశ తిరిగిపోతుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. మరి వినాయక చవితి రోజు ఐదు రూపాయలతో కొని తెచ్చుకోవలసిన ఆ వస్తువు ఏమిటంటే పసుపు. అవును, ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన వినాయకుడి స్వరూపమైనటువంటి పసుపును కొని ఇంటికి తెచ్చుకొని ఆ పసుపు ప్యాకెట్ను మీ ఇంట్లో వినాయకుడి ముందు ఉంచి పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. సమస్యలు, ఇబ్బందులు, అప్పుల బాధలు ఈ రోజుతో పోతాయి. మీ ఇంట్లో నుండి దరిద్ర దేవత పారిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. అందులోని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కనుక ఈ వినాయక చవితి రోజున చక్కగా ఐదు రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని దానిని వినాయకుడు ముందు పెట్టి ఉంచండి. మీరు మళ్ళీ గణపతి నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు ఈ పసుపు ప్యాకెట్ని కూడా తీసుకొని వెళ్ళి పసుపును నీటిలో కలిపేయండి. ఇలా చేస్తే చాలా మంచి జరుగుతుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయక చవితి రోజు ఎవరైతే పసుపును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి జీవితంలో దరిద్రం దరి చేరదు, భయానికి లోటు ఉండదు, అంతటి శక్తి ఈరోజు పసుపు మన ఇంటికి తెచ్చుకోవడం వలన కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఐదు రూపాయల పసుపు ప్యాకెట్ను కొని తెచ్చుకొని వినాయకుడి దగ్గర పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయండి. మీకు ధనాకర్షణ కలుగుతుంది. వద్దన్న డబ్బు మీ ఇంట్లోకి వస్తూనే ఉంటుంది. పసుపు దొరకని వారు ఐదు రూపాయలు పెట్టి చిన్న కుంకుమ ప్యాకెట్నైనా సరే కొని తెచ్చుకొని దానిని వినాయకుడి ముందు ఉంచి మళ్ళీ నిమజ్జనం చేసే రోజు ఆ కుంకుమను తీసి నదుల్లో కలిపితే గనక వర్షం కురుస్తుందని సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి రోజు ఐదు రూపాయలను పెట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. వినాయక చవితి పూజకు కేవలం మట్టి గణపతి విగ్రహాన్ని వాడితే చాలు. చవితి అంటే కేవలం వినాయకుడి పూజలు చేయడమే అనుకోకూడదు. ఇది పూర్తిగా ప్రకృతి పండగ. వినాయక చవితి భాద్రపద నెలలో వస్తుంది. ఈ సమయంలో సహజంగానే వానలు పడతాయి. వానలతో భూదేవి పులకరిస్తుంది. ఆకులు పూలతో చెట్లు కొత్త అందాలను సంతరించుకుంటూ ఉంటాయి. ఈ సీజన్లోనే దొరికే కొన్ని పూలుంటాయి. కోసమేనా అన్నట్టుగా ఉంటాయి. ఇలా ఆకులు, పూలు, పండ్లు అన్నీ ప్రకృతి ఇచ్చిన వాటిలోనే ఉంటాయి. ఇలా ప్రకృతి ప్రత్యేకంగా అందించిన ఇరవై ఒక్క రకాల పత్రి గరికతో గణనాథుని పూజ చేస్తారు. చెరుకు గడలు, వెలగ పండ్లు, మొక్కజొన్న కంకులను ప్రసాదంగా వినాయకుడికి నివేదిస్తాం. ఇటు ఆకులు, పూల, పండ్ల మధ్య కొలువైన గణపతిని చూస్తే ఆ ప్రకృతిలో మనము భాగమైనన్న అభిప్రాయం కలుగుతుంది. కాబట్టి గణపతి పూజను ప్రకృతి సంబరంగానే చూడాలి. ప్రకృతి సహజంగా దొరికే ఆకులు, అలములలో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. అనేక రకాల రోగాలకు ఇది ముందుగా ఉపయోగపడతాయి. ఆకులు, అలములను పత్రిగా వాడటం వల్ల ఏ ఆకుల్లో ఏ ఔషధ గుణాలు ఉన్నాయో తెలుస్తుంది. రోగాలు వచ్చినప్పుడు ఇంటి ఆవరణలో సులభంగా దొరికే ఆకులతోనే వైద్యం చేయవచ్చు. రోగాలకు అడ్డుకట్ట వేయవచ్చు. భాద్రపద మాసంలో పంటలన్నీ పంటలన్నీ కూడా కాయల రూపంలోనే ఉంటాయి. ఈ పచ్చికాయల్ని వినాయకుడికి నివేదిస్తాం. వానాకాలానికి అవసరమైన ఆహారమే నైవేద్యంగా పెడతాం. ప్రకృతి ఎలా ఉంటే దానిని అలాగే ఆస్వాదించండి, పూజించండి అనే సందేశం గణపతి పూజలో ఉంటుంది. వినాయకుడి పూజ కోసం మట్టి విగ్రహం, పత్రాలు ఉపయోగించటం వెనక మరొక కారణం కూడా వినిపిస్తుంది. ఒండ్రు మట్టిలోను పత్రాలలోనూ అక్ష ఔషధి గుణాలు ఉంటాయి. గణపతికి చేసే షోడశాప పూజల్లోనే భాగంగా మాటి మాటికి ఈ విగ్రహాన్ని, పత్రాలను తాకటం వలన వాటిలోని ఔషధి తత్వం మనకు చేరుతుంది. పూజ ముగిసిన తర్వాత ఓ తొమ్మిది రోజుల పాటు ఆ విగ్రహాన్ని, పత్రాలను ఇంట్లో ఉంచటం వలన చుట్టూ ఉన్న గాలిలోకి ఆ ఔషధి గుణాలు చేరుతాయి. ఇలా తొమ్మిది రోజుల పాటు విగ్రహాలని, పత్రాలని అన్నిటిని కూడా ఇంట్లో ఉంచుకున్న తర్వాత దగ్గరలో ఉన్న జలాశయంలో కానీ బావిలో కానీ నిమజ్జనం చేస్తాము. ఈ క్రతువులో ఎక్కడ ఎలాంటి విశేషము మిగలదు. అంతేకాదు, వినాయక చవితి నాటికి వర్షాలు ఊపందుకుంటూ ఉంటాయి. వాగులు, నదులు ఉద్రిక్తంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి సమయంలో తీరం వెంబడి మట్టి విగ్రహాలను నిమజ్జనం చేయడం వల్ల వరద పోటు తగ్గే అవకాశం కూడా ఉంటుంది.
పైగా ఈ కాలంలో ప్రవహించే నీటికి క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయని అంటూ ఉంటారు. నిమజ్జనంలో విడిచే పత్రితో నీరు బాగా క్రిమిరహితంగా మారిపోతుందన్నది పెద్దల మాట. అందుకేనేమో నిమజ్జనం చేసే ఆచారం మన పండుగలన్నీ కూడా వర్ష ఋతువులోనే వస్తాయి. ఈరోజు ముఖ్యంగా గణపతికి బియ్య పిండితో చేసే పదార్థాలను అనగా పాల తాలికలు, ఉండ్రాళ్ళను, కుడుములు, పప్పులను ఇలా బియ్యపిండితో చేసిన పదార్థాలను స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ చేసే తప్పు ఒకటి ఉంది. ఆ బియ్యపిండిని మీరే స్వయంగా తయారు చేసుకోవాలి. కానీ ఇటీవల కాలంలో అందరూ కూడా బియ్యపిండిని కిరాణా షాపులో కొనుక్కొచ్చి నైవేద్యాలను చేసి దేవుళ్ళకు సమర్పిస్తూ ఉన్నారు. ఇలా చేయడం మహాపాపం. ఎందుకంటే కిరాణా షాపుల్లో అందరూ కూడా పరిశుభ్రంగా పవిత్రంగా ఉండరు. అక్కడి వాతావరణం అంతా కూడా వేరే రకంగా ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఇదే పని చేస్తూ ఉన్నారు. ఏ పండుగ కూడా చలివిడి కావాలన్నా, ఇంకా బియ్యపిండితో ఎటువంటి పదార్థాలు చేయాలన్నా సరే కిరాణా షాపు నుంచి తీసుకొని వచ్చి చేసి ఆ భగవంతుడికి నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నారు. కనీసం ఈ వినాయక చవితికైనా సరే స్వయంగా మీరే బియ్యం కడిగి పిండిని తయారు చేసుకొని నైవేద్యాలను సమర్పి సమర్పించండి. మడిగా నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే ఆయన యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. పొరపాటున బయట కిరాణా షాపులో తెచ్చుకునే బియ్య పిండితో నైవేద్యాలను చేసి స్వామివారికి సమర్పిస్తే సంవత్సరం అంతా కూడా ప్రతి పనిలో కూడా మీకు ఆటంకాలు ఏర్పడతాయి. స్వామివారికి కోపం వస్తుంది. మీకు ఆరోగ్యం బాగోలేదు, చేయలేకపోతున్నాము, బయట నుండి బియ్య పిండిని తీసుకురావాలి అనుకునేవారు ఆ పిండిని ఆవు పంచకంతో లేదా పసుపు నీటితో శుద్ధి చేసి మాత్రమే ఉపయోగించండి. అదే విధానంగా చాలామంది ఇరవై ఒక్క రకాల పత్రిని బజార్ నుంచి తెచ్చి అలాగే స్వామివారికి సమర్పించేస్తూ ఉంటారు. ఇలా కూడా చేయకూడదు. ఆ పత్రిని పసుపు నీటిలో వేసి బాగా కడిగి శుభ్రం చేసిన తర్వాత ఆరబెట్టి స్వామివారికి సమర్పించాలి. పువ్వులను, కాయలను, విగ్రహాన్ని అంటే గణపతి ప్రతిమను అన్నిటినీ కూడా బజార్ నుంచి తెచ్చిన తర్వాత పసుపు నీటితో శుద్ధి చేసి ఆ తర్వాత స్వామివారికి సమర్పిస్తే మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. ముఖ్యంగా బియ్య పిండిని స్వామివారికి నైవేద్యాలలో ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా స్వయంగా మీరు మీ చేతులతో ఇంట్లో చేసుకునే విధానంగా ఆలోచించండి. బయట నుండి ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యం పిండిని తీసుకొచ్చి స్వామివారికి నైవేద్యాలను సమర్పించవద్దు. ఇలా చేస్తే స్వామివారికి ఆగ్రహం కలిగి సంవత్సరం మొత్తం కూడా మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఆటంకాలు కల్పిస్తాడని ఆ పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఈ వినాయక చవితిని మంచిగా, పరిశుద్ధంగా, అలాగే పవిత్రంగా మంచి మడి బట్టతో చేసుకోవాలని పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఈ వినాయక చవితి రోజు మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా పూజలు చేసుకొని ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంవత్సరం మొత్తం కూడా పొందండి. పొరపాటున ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా బియ్య పిండితో నైవేద్యాలను చేసి ఆ వినాయకుడికి సమర్పిస్తే వినాయకుడికి కోపం వస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా వినాయకుడు పూజను మంచి పద్ధతిలో శుద్ధిగా చేసుకొని మంచి ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వినాయక చవితి రోజు ఈ విధంగా ఇంట్లో ఉన్న బియ్యం పిండితోటి, లేకపోతే బియ్యాన్ని తీసుకొచ్చేసి పట్టించుకొనైనా సరే ఆ బియ్యం పిండితోటి ఉండ్రాళ్ళ పాయసం, ఉండ్రాళ్ళు అన్నీ చేసి పెట్టండి. ఆ స్వామివారి అనుగ్రహం అందరి పైన ఉంటుంది. జై గణేష, జై గణేష్ మహారాజ్.